హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఉసిరికాయతో చాలా టేస్టీగా usirikaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి ఈ ఉసిరికాయలు మార్కెట్లో ప్రతి చోట దొరుకుతాయండి.
ఈ ఉసిరికాయ పచ్చడిని ఒక్క స్పూను వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్తంత నెయ్యి అలా వేసుకొని తిన్నారంటే దీని టేస్ట్ అయితే అమోఘమండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ usirikaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ usirikaya pachadi కోసం నేనైతే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ ఉసిరికాయల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఈ ఉసిరికాయల మీద ఏమాత్రం తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కాయలన్నిటినీ ఇదే విధంగా తుడుచుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. నేనైతే ఈ usirikaya pachadi కోసము ఒక 15 మీడియం సైజు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇలా అన్నిటిని తుడుచుకున్న తర్వాత ఇవి ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ ఉసిరికాయ పచ్చడికి ముందు మసాలా రెడీ చేసుకుందామండి. అందుకోసము నేను 2 టేబుల్ స్పూన్లు ఆవాలు తీసుకొని దోరగా వేయించుకున్నాను. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఇవి ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలండి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి కదా, ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని వీటికి పూర్తిగా చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఆవాలు మెంతులు ఈ మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నేను ఇందులో టీ గ్లాస్తో 1.5 టీ గ్లాస్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. అంటే దాదాపు 100 గ్రాముల దాకా పడుతుంది. ఈ ఆయిల్ ఈ పచ్చడికి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం తుడిచి పక్కన పెట్టుకున్న ఈ ఉసిరికాయల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. వీటిని అన్నింటినీ ఈ విధంగా ప్లేట్లో తీసుకొని వీటిని చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనము 1 టీ స్పూన్ ఆవాలు, తర్వాత పొట్టు ఒలుచుకున్న ఎల్లుల్లి రెబ్బలు ఒక 7-8 వేసుకోవాలి. వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒక 3 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా ఫైనల్గా చిటికెడు ఇంగు వేసుకోవాలండి. ఇవి స్టవ్ ఆపేసి ఇవి వేసుకోవాలి. వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఈ పోపుని బాగా చల్లారి పెట్టుకుందాం. చూసారు కదండి, మనకు ఈ ఉసిరికాయలు కూడా పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఉండే ఈ గింజల్ని తీసేద్దాము. చాకు తీసుకొని వీటిని కట్ చేసి వీటిలో ఉండే గింజల్ని తీసేసుకుందామండి.
ఈ విధంగా అన్ని కాయలకు కూడా మనము ఈ గింజలు అనేవి తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనకు పూర్తిగా చల్లారిపోయిన ఈ ఆయిల్లో ఈ ఉసిరికాయ ముక్కలను వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మెంతులు, ఆవాలు, ఈ పొడిని కూడా మనం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, మనకు ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలండి. ఇలా పిండుకొని మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఒక బాక్స్లోకి దీన్ని తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా usirikaya pachadi అంతటిని ఈ బాక్స్లోకి తీసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఒక 4 డేస్ వరకు పక్కన పెట్టుకోవాలి. 4 డేస్ తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు ఈ ఉసిరికాయ ముక్కలు బాగా ఊరటం వల్ల మనకు ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఈ usirikaya pachadi టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువ డేస్ నిల్వ ఉండదండి, ఇది 10 డేస్ మాత్రమే నిల్వ ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.